హలో అందరికీ, ఈరోజైతే నేను చామదుంపల కర్రీ అయితే చేశాను. అది ఎలాగో చెప్తాను. ముందుగా చామదుంపల్ని కడిగి శుభ్రం చేసుకొని ఆ తర్వాత ఒక పది నిమిషాల పాటు ఉడికించాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని పోపు దినుసులతో పాటు ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించాలి. అలా బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకున్న చామదుంపల్ని వేసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని వేయించాలి బాగా. ఆ ఉప్పు కారం బాగా కర్రీకి పట్టేలా చూడాలి. ఏంటి చామదుంపల కూర ఏంటి సండే రోజు అనుకుంటున్నారా? ఎప్పుడు రొటీన్గా తినే చికెన్ కూరే కదండి. ఎప్పుడు తినేవి కాకుండా ఇలా దుంపలు అప్పుడప్పుడు తినాలి, ఒంటికి కూడా మంచిదే. ఆ తర్వాత కొంచెం వాటర్ పోసి సిమ్లో పెట్టాలి. నేను వంటలు పెద్దగా చేయనండోయ్. నా వంటలు తినేవాళ్ళు ఎవరో కానీ బాబోయ్ ఈ కర్రీ ఎందుకు తిన్నావా అంటారు. కానీ నాకు కూడా ఏదో చేయాలనిపించింది ఈరోజు, సండే కదా ఖాళీగా ఉన్నానని చెప్పి. కర్రీ అయితే అయిపో వస్తుంది, దగ్గర పడింది. కొంచెం చింతపండు వేసుకోవచ్చండి. చింతపండు నానబెట్టాను. చింతపండు గుజ్జు రసం అయితే పోస్తాను ఈ కర్రీలో. ఆ తర్వాత కొంచెం గసగసాలు అయితే నూరకుండా వేస్తాను. ఏదో కొత్త టేస్ట్ వచ్చేయాలని చెప్పి చేస్తున్నాను. ఎలా ఉంటుందో ఏమో. నేనైతే తినను, నేను వండినవి అసలు ఎప్పుడు నేను తినను. ముందు మా అమ్మకే టేస్ట్ చూపిస్తాను. ఇందులో కొంచెం ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదు, అందుకే వేయట్లేదు నేను. లాస్ట్కి వచ్చేసింది కాబట్టి కొంచెం దాల్చిన చెక్క, లవంగాయి కచ్చాపిచ్చగా నూరి వేస్తున్నాను ఇందులో. కర్రీ అయితే అయిపోయింది. కొంచెం అన్నం పెట్టుకొని నేనే ట్రై చేస్తున్నానండి నా కర్రీని, ఎవరి మీదో ఎందుకు, అమ్మ మీద కూడా వద్దని నేనే తింటున్నా. పర్లేదు, బాగానే వండాను అనిపించింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Thank you.